Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము భారతదేశ చరిత్ర, ఇండియన్ హిస్టరీ సంబంధించి ప్రాచీన భారతదేశ చరిత్ర నుండి ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూసుకుందాము. మోడల్ పేపర్స్ అన్నీ టోటల్గా మొత్తం ప్రాచీన భారతదేశ చరిత్ర, మధ్యయుగ భారతదేశ చరిత్ర, నవీన భారతదేశ చరిత్ర, modern Indian history, middle Indian history and old Indian history, ఇవన్నీ కూడా మనము క్లియర్గా తెలుసుకుందాము. ప్రతిదీ కూడా మీకు మోడల్ పేపర్స్ రూపంలో అందించడం జరుగుతుంది. అండ్ ఈ సబ్జెక్ట్ మాత్రమే కాకుండా జియోగ్రఫీ, హిస్టరీ, ఎకానమీ, పాలిటీ అన్నింటికి సంబంధించి నేను ఈ విధంగా మీకు మోడల్ పేపర్స్ అయితే చేస్తూ ఉంటాను. అండ్ క్లాసెస్ కూడా చేస్తూ ఉంటాను. ఆల్రెడీ మన దాంట్లో క్లాసెస్ ఉన్నాయి, మోడల్ పేపర్స్ ఉన్నాయి, బిట్స్ వీడియోస్ ఉన్నాయి. ఇప్పుడు కూడా మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేశాను. ఇవన్నీ కూడా వీడియోస్ అన్ని లింక్స్ అనేవి ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నానమ్మా. సో ఎటువంటి యాప్స్ లేకుండా మన ఛానల్లో అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నాను. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ మన ఛానల్కి ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అలాగే వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా, ఏ సబ్జెక్ట్ వీడియోస్ కావాలన్నా, ఏ ఏ విధంగా కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. అండ్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే మాత్రం ఈ వీడియోస్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను, ట్రిక్స్ వీడియోస్ కూడా చేస్తున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే, క్రింద ఇవ్వబడిన సమాచారాన్ని అనుసరించి సరైన జవాబును గుర్తించండి. ఏ తోరమానుడు హూణుల రాజ్య స్థాపకుడు. బి మిహిరలకుడు శైవమతం ఆచరించి అనేక బౌద్ధ స్తూపాలను ధ్వంసం చేశాడు. సి గుప్తుల కాలంలో అమాత్యులు మంత్రి పదవులు వంశపారంపర్యంగా ఉండేవి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఫస్ట్ వన్ ఏ మాత్రమే, సెకండ్ వన్ ఏ మరియు బి, థర్డ్ వన్ ఏబి మరియు సి, ఫోర్త్ వన్ బి మరియు సి. సో ఆన్సర్ కామెంట్ చేసేయండి. తప్పైనా రైట్ అయినా కామెంట్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. మీకు ఆన్సర్ నేను చెప్పేటప్పుడు గుర్తుంటుంది. Third one is the right answer, A B మరియు సి అండి. సో చూడండి ఇక్కడ తోరమానుడు హూణుల రాజ్య స్థాపకుడు. తోరమానుడు ఎవరి రాజ్య స్థాపకుడు అండి? హూణుల రాజ్య స్థాపకుడు. హూణుల రాజ్య స్థాపకుడు ఎవరు? తోరమానుడు. సో ఈ విధంగా మనకి బిట్టి ఏ విధంగా అయినా సరే అడిగే అవకాశం ఉంది కాబట్టి ప్రతి పాయింట్ కూడా మీకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఏ ఒక్కటి కూడా మీరు అస్సలు మిస్ కాకూడదు. బి మిహిరలకుడు శైవమతం ఆచరించి అనేక బౌద్ధ స్తూపాలను ధ్వంసం చేశాడు. అనేక బౌద్ధ స్తూపాలను ధ్వంసం చేసిన వాడు ఎవరమ్మా? మిహిరలకుడు. దేన్ని ఆచరించి? శైవ మతాన్ని ఆచరించి అనేక బౌద్ధ స్తూపాలను ధ్వంసం చేశాడు. అలాగే గుప్తుల కాలంలో అమాత్యులు మంత్రి పదవులు వంశపారంపర్యంగా ఉండేవి. గుప్తుల కాలంలో అమాత్యుల మంత్రి మంత్రి పదవులు అనేవి వంశపారంపర్యంగా అయితే ఇవ్వడం జరిగేదనమాట. అంటే తాతలకు, తండ్రులకు, ముత్తాతలకు ఈ విధంగా అయితే పిల్లలకు, వారి పిల్లలకి ఈ విధంగా వంశపారంపర్యంగా అయితే ఇవ్వడం జరిగేది. సో ఈ మూడు కూడా మనకి సరైన సమాధానాలు. ఈ మూడు కూడా మరొక మూడు క్వశ్చన్స్గా కూడా మనకి అడిగే అవకాశం అయితే ఉండడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింద వాటిలో సరికాని జతను గుర్తించండి. ఫస్ట్ వన్ భుక్తులు గుప్త రాష్ట్రాలు, సెకండ్ వన్ అధికరణం రాష్ట్ర పాలన కేంద్రం, థర్డ్ వన్ ప్రథమ కాయస్థ కార్యదర్శి, ఫోర్త్ వన్ సార్ధవాహ వర్తక సంఘ అధ్యక్షుడు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అమ్మా. ఇది సార్ధవాహ అనేది వర్తక సంఘ అధ్యక్షుడు అనేది మనకి సరైనది కాదు. కానీ ఏంటంటే సరైనవి? భుక్తులు గుప్త రాష్ట్రాలు, అధికరణం రాష్ట్ర పాలన కేంద్రం, ప్రథమ కాయస్థ కార్యదర్శి. ఈ ప్రథమ కార్య కాయస్థ అనేవారు ఏం చేసేవారు? కార్యదర్శిగా ఉండేవాళ్ళు. అధికరణం అనేది ఏమవుతుంది? రాష్ట్ర పాలనా కేంద్రం. అలాగే భుక్తులు గుప్త రాష్ట్రాలు, ఈ మూడు కూడా మనకి సరైనవే. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన సమాచారాన్ని పరిశీలించండి. ప్రతిపాదన ఏ, గుప్తుల కాలంలో ప్రధాన ఆదాయం వ్యవసాయం. కారణం ఆర్, గుప్తులు భోగా అనే పేరుతో ఒకటి బై ఆరవ వంతు వ్యవసాయ పన్ను విధించేవారు. So options first one A సరైనది కానీ ఆర్ కాదు, సెకండ్ వన్ ఏ సరైనది మరియు ఆర్ కూడా సరైన వివరణ, థర్డ్ వన్ ఏ సరైనది కాదు ఆర్ సరైనది, ఫోర్త్ వన్ ఏ సరైనది కాదు మరియు ఆర్ సరైనది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer. A సరైనది మరియు ఆర్ కూడా సరైన వివరణ. ఇక్కడ చూడండి, గుప్తుల కాలంలో ప్రధాన ఆదాయం దేని ద్వారా వచ్చేది? వ్యవసాయం ద్వారా వచ్చేది. ఇది కూడా మనకి సరైనదే. అలాగే గుప్తులు భోగా అనే పేరుతో ఒకటి బై ఆరవ వంతు వ్యవసాయ పన్ను విధించేవారు. గుప్తుల కాలంలో ప్రధాన ఆదాయం వ్యవసాయం. వ్యవసాయం ఎవరి కాలంలో ప్రధాన ఆదాయం? గుప్తుల కాలంలో. అయితే ఈ గుప్తులు ఏ పేరుతో వ్యవసాయ పన్ను విధించేవారు అంటే భోగా అనే పేరుతో. ఎన్నవ వంతు అంటే ఒకటి బై ఆరవ వంతు. భోగా అనే పేరుతో పన్ను విధించేవారు దేనికి సంబంధించి అంటే వ్యవసాయపు పన్ను. అలాగే ఎన్నవ వంతు అంటే ఒకటి బై ఆరవ వంతు. ఈ రెండు కూడా మనకి సరైనవే. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, గుప్తుల కాలం నాటి వివిధ పన్నులను ఆచరించి జతపరచండి. ఏ ఉదయాంగ, బి హాలికర, సి శుల్క, డి భోగ, ఈ హిరణ్యం. సో ఆప్షన్స్ ఫస్ట్ వన్ బంగారం నాణేలపై విధించే పన్ను, సెకండ్ వన్ నీటి పన్ను, థర్డ్ వన్ నాగలి పన్ను, ఫోర్త్ వన్ వర్తకపు పన్ను, ఫిఫ్త్ వన్ పండ్లు పంట చెరపై విధించే పన్ను. So options first one A two B three C four D D five E one, second one A two B three C three D four E one, third one A three B two C one D four E five, fourth one A three B two C four D one E five. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer. A two B three C four D five E one అండి. ఉదయాంగ అనేది నీటి పన్ను అండి. ఎవరి కాలంలో? ఈ గుప్తుల కాలంలో పన్నులు ఏ విధంగా ఉండేవి? ఉదయాంగ అనేది నీటికి వేసే పన్ను. అలాగే హాలికర చూడండి, ఈ హాలికర అనేది నాగలి పన్ను అండి. హాలికర అనేది ఏ పన్ను? నాగలి పన్ను. అలాగే శుల్క అనేది వర్తకపు పన్ను అండి. శుల్క అని ఏ పన్నును అనేవారు? వర్తకపు పన్నుని. భోగ అనేది మనకి పండ్లు పంట చెరపై విధించే పన్ను అండి. హిరణ్య అనేది బంగారము నాణేలపై విధించే పన్ను. సో ఇక్కడ గుప్తుల కాలంలో బంగారం నాణేలపై విధించే పన్నుని ఏమని పిలుస్తారు? హిరణ్య అంటారు. నీటి పన్నుని ఏమని పిలుస్తారు? ఉదయాంగ అంటారు. నాగలి పన్నుని ఏమని పిలుస్తారు? హాలికర అని పిలుస్తారు. వర్తకపు పన్నుని ఏమని పిలుస్తారు? శుల్క అని పిలుస్తారు. అలాగే పండ్లు పంట చెరపై విధించే పన్ను ఏది? భోగ. ఓకేనా? అటు నుంచి ఇటైనా మనకు అడుగుతారు, ఇటు నుంచి అటైనా సరే అడుగుతారు. ఉదయాంగ అనే పన్ను గుప్తుల కాలంలో దేనికి ఆచరింపబడుతుంది అంటే నీటి పన్ను. హాలికర నాగలి పన్ను, శుల్క వర్తకపు పన్ను, భోగ పండ్లు పంట చెరపై విధించే పన్ను, హిరణ్య బంగారం నాణ్యాలపై విధించే పన్ను. సో ఈ విధంగా ప్రతి పాయింట్ కూడా మీరు డీప్గా అయితే కొంచెం చదువుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, గుప్తుల కాలం నాటి వివిధ గ్రామోద్యోగులను జతపరచండి. A Sita Karmakara, B Goswami, C Talavataka, D అక్షపాతలాధికృత. So first one Talari, second one దూత, థర్డ్ వన్ పత్రరక్షకుడు, ఫోర్త్ వన్ సరిహద్దుల నిర్ణేత అధికారి. So options first one A four B two C one D three, second one A one B two C three D four, third one A four B one C two D three, fourth one A one B four C two D three. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. So first one is the right answer. ఎవరి కాలంలో? గుప్తుల కాలం నాటి గ్రామోద్యోగులండి. గ్రామోద్యోగులను ఏమని పిలుస్తారు అనేది. సో మనకి ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer. A four సీమ కర్మకార అని సరిహద్దుల నిర్ణేత అధికారిని పిలుస్తారు. ఎవరి కాలంలో? గుప్తుల కాలంలో. గుప్తుల కాలంలో సీమ కర్మకార అని సరిహద్దుల నిర్ణేత అధికారిని పిలుస్తారు. గోస్వామి అని దూతని పిలుస్తారు. తలవాటక అని తలారిని పిలుస్తారు. అక్షపాతలాధికృత అని పత్రరక్షకుడిని పిలుస్తారు. తలారి అని ఎవరిని పిలుస్తారు? తలవాటకని. అలాగే గోస్వామి అని దోత, దోత అన్న గోస్వామిని పిలుస్తారు. అలాగే సరిహద్దుల నిర్ణేత అధికారిని ఏమని పిలుస్తారు? సీమ కర్మకారాన్ని. పత్రరక్షకుడిని ఏమని పిలుస్తారు? అక్షపాతలాధికృత అని పిలుస్తారు. ఎవరి కాలంలో? గుప్తుల కాలంలో. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన అంశాలను పరిశీలించి సరికాని దానిని గుర్తించండి. ఫస్ట్ వన్, గుప్తుల కాలంలో అటవీ పరిరక్షణ కొరకు గౌల్మికుడు అనే అధికారి ఉండేవారు. సెకండ్ వన్, గుప్తుల ఉద్యోగుల వేతనాలకు బదులుగా భూములు ఇచ్చే భూస్వామ్య వ్యవస్థ ఉండేది. థర్డ్ వన్, గుప్తులు తామ్రలిప్తి అనే ఓడరేవు ద్వారా విదేశీయులతో వ్యాపారం చేసేవారు. ఫోర్త్ వన్, గుప్తుల కాలంలో ట్వంటీ పర్సెంట్ వడ్డీ రేటు శ్రేణులు విధించేవాడు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer. సరికానిది వచ్చేసరికి గుప్తుల కాలంలో ట్వంటీ పర్సెంట్ వడ్డీ రేట్ అనేది సరికాదు. మరి సరైనవి ఏంటేంటి? గుప్తుల కాలంలో అటవీ పరిరక్షణ కొరకు గౌల్మికుడు అనే అధికారి ఉండేవారు. అటవీ పరిరక్షణ కొరకు గుప్తుల కాలంలో ఏ అధికారి ఉండేవారు అంటే గౌల్మికుడు అనే అధికారి. అలాగే గుప్తుల ఉద్యోగులకు వేతనాలకు బదులుగా భూములు ఇచ్చే భూస్వామ్య వ్యవస్థ ఉండేది. భూస్వామ్య వ్యవస్థ అంటే ఏంటి? వేతనాలకు బదులుగా భూములు ఇవ్వడము. అయితే గుప్తుల ఉద్యోగులకు వేతనాలకు బదులుగా భూములు ఇచ్చే భూస్వామ్య వ్యవస్థ అనేది ఉండేది. ఏ ఉద్యోగులకు, ఏ కాలం నాటి ఉద్యోగులకు అంటే గుప్తుల కాలం నాటి ఉద్యోగులకు. అలాగే గుప్తుల తామ్రలిప్తి అనే ఓడరేవు ద్వారా విదేశీయులతో వ్యాపారం చేసేవారు. గుప్తులు ఏ ఓడరేవు ద్వారా విదేశీయులతో వ్యాపారం చేసేవారు అంటే తామ్రలిప్తి అనే ఓడరేవు ద్వారా విదేశీయులతో వ్యాపారం చేసేవారు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో గుప్తులను అనుసరించి సరికాని జతను గుర్తించండి. ఫస్ట్ వన్ దివిర, ప్రభుత్వ పత్రం రాసేవాడు. సెకండ్ వన్ రూపిక, వెండి నాణెము. థర్డ్ వన్ చాతలు, సాధారణ రక్షక భటులు. ఫోర్త్ వన్ బృహత్సహిం బృహత్ సంహిత, ఆర్యభట్ట. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. Aryabhata రచించిన గ్రంథం బృహత్ సంహిత కాదండి. కానీ మనకి ఇక్కడ చూడండి, దివిరా అంటే ఏంటి? ప్రభుత్వ పత్రం రాసేవారు. దివిరా అని ఎవరిని అంటారు అంటే ప్రభుత్వ పత్రాన్ని రాసేవారు. ఎవరి కాలంలో? గుప్తుల కాలంలో. అలాగే రూపిక అంటే వెండి నాణము. ఎవరి కాలంలో? గుప్తుల కాలంలో. వెండి నాణాన్ని ఏమని పిలిచేవారు? రూపిక అని పిలిచేవారు. అలాగే చాతలు అని ఎవరిని అంటారు? సాధారణ రక్షక భటులను పిలుస్తారు. గుప్తుల కాలంలో సాధారణ రక్షక భటులను ఏమని పిలుస్తారు అంటే చాతలు అని పిలుస్తారు. వెండి నాణాన్ని ఏమంటారు అంటే రూపిక అంటారు. ప్రభుత్వ పత్రం రాసేవాడిని ఏమంటారు అంటే దివిరా అని పిలుస్తారు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన సమాచారాన్ని అనుసరించి సరైన జవాబును గుర్తించండి. ఏ గుప్తుల కాలంలో సతీ సహగమన ఆచారం ఉండేది. బి గుప్తుల కాలంలో వైదిక మతం హిందూ మతంగా పరిణామం చెందింది. సి గుప్తుల యుగంలో విగ్రహాలను చెక్కడం, గుహలను నిర్మించడం చేపట్టారు. So options first one A మరియు C, second one A B మరియు సి, థర్డ్ వన్ బి మరియు సి, ఫోర్త్ వన్ ఏ మరియు బి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer అమ్మా. ఏ, బి మరియు సి మూడు కూడా మనకి సరైనవి. ఏంటేంటి? గుప్తుల కాలంలో సతీ సహగమన ఆచారం ఉండేది. ఎవరి కాలంలో సతీ సహగమన ఆచారం ఉండేదమ్మా? గుప్తుల కాలంలో ఉండేది. అలాగే గుప్తుల కాలంలో వైదిక మతం హిందూ మతంగా పరిణామం చెందింది. ఎవరి కాలంలో వైదిక మతం హిందూ మతంగా పరిణామం చెందింది అంటే గుప్తుల కాలంలో. గుప్తుల కాలంలో ఏ మతం హిందూ మతంగా పరిణామం చెందింది అంటే వైదిక మతం. ఓకేనా? సో నెక్స్ట్, గుప్తుల యుగంలో విగ్రహాలను చెక్కడం, గుహలను నిర్మించడం చేపట్టేవారు. విగ్రహాలను చెక్కడము, గుహలను నిర్మించడము ఎవరి యుగంలో చేపట్టేవారు అంటే గుప్తుల యుగంలో. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన అంశాలను పరిశీలించి సరైన జవాబులను గుర్తించండి. ఏ గుప్తుల కాలంలో శాంతి భద్రతలను వినయ స్థితి స్థాపక అధికారి చూసేవాడు. బి గుప్తుల కాలంలోనే హిందూ మతం అభివృద్ధి చెందింది. సి గోయిధి అనే జర్మనీ కవి అభిజ్ఞాన శాకుంతలం గ్రంథాన్ని చదివి ఆనందంతో నృత్యం చేశాడు. So options first one A మరియు బి, సెకండ్ వన్ ఏ మరియు సి, థర్డ్ వన్ ఏబి మరియు సి, ఫోర్త్ వన్ బి మాత్రమే. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer. మూడు కరెక్టేనమ్మా. ఏ, బి మరియు సి మూడు కూడా కరెక్టే. ఏంటంటే ఒకసారి చూసుకుందాము. గుప్తుల కాలంలో శాంతి భద్రతలను వినయస్థితి స్థాపక అధికారి చూసేవాడు. ఎవరి కాలంలో శాంతి భద్రతలను వినయస్థితి స్థాపక అధికారి చూసేవాడు అంటే గుప్తుల కాలంలో. ఆ గుప్తుల కాలంలో శాంతి భద్రతలను చూడడానికి ఉపయోగించే అధికారిని ఏమంటారు అంటే వినయస్థితి స్థాపక అధికారి అంటారు. అలాగే గుప్తుల కాలంలోని హిందూ మతం అభివృద్ధి చెందింది. ఎవరి కాలంలో హిందూ మతం అభివృద్ధి చెందిందమ్మా? గుప్తుల కాలంలో అభివృద్ధి చెందింది. గోయిధి అనే జర్మనీ కవి అభిజ్ఞాన శాకుంతలం గ్రంథాన్ని చదివి ఆనందంతో నృత్యం చేశాడు. ఏ కవి అభిజ్ఞాన శాకుంతలం గ్రంథాన్ని చదివి ఆనందంతో నృత్యం చేశాడు అంటే గోయిధి అనే జర్మనీ కవి. ఎక్కడికి చెందినవారు? జర్మనీకి చెందినవారు. ఈయన ఎవరు అంటే గోయిధి అనే జర్మనీ కవి. ఏం చేశాడు అంటే అభిజ్ఞాన శాకుంతలం గ్రంథాన్ని చదివి ఆనందంతో నృత్యం చేశాడు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరి కాని జతను గుర్తించండి. First one Kalidasu Indian Shakespeare, second one Aryabhata Kerala, third one వరాహమిహిరుడు Brihajjataka, fourth one వాగ్భటుడు వైద్యశాస్త్ర గ్రంథం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అమ్మా. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నాను, ఎటువంటి యాప్స్ లేకుండా. ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లోకి షేర్ కూడా చేయండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, సో చక్కగా చూసుకోండి.
సో ఆన్సర్ వచ్చేసరికి మనకి fourth one is the right answer అమ్మ. వాగ్భటుడు అనే అతను వైద్యశాస్త్ర గ్రంథం రచించారు అనేది సరికాదు. సో కాళిదాసుని ఏమంటారు? ఇండియన్ షేక్స్పియర్ అంటారు. ఇండియన్ షేక్స్పియర్ అనే బిరుదు ఎవరికి కలదు అంటే కాళిదాసుకు కలదు. అలాగే ఆర్యభట్ట ఎక్కడికి చెందినవారు అంటే కేరళకు చెందినవారు. ఆర్యభట్ట ఎక్కడికి చెందినవారమ్మా? కేరళకి. అలాగే వరాహమిహిరుడు బృహజాతక అనే గ్రంథాన్ని రచించాడు. బృహజాతక అనే గ్రంథాన్ని ఎవరు రచించారు అంటే వరాహమిహిరుడు రచించడం జరిగింది. సో గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో వీడియోని ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.